Kaleshwaram project పైన KCR చేసిన తప్పులు, ప్రాజెక్టు అంచనాలను ఇష్టారీతిన పెంచారు. అంచనా వ్యయము అసలు క్యాబినెట్ నిర్ణయం అలాంటివి ఏముండవు. అదేంటంటే సూపర్ మార్కెట్ వాళ్ళది, అది ప్రభుత్వం కూడా కాదు అప్పుడు ఏర్పడ్డది. ఓ సూపర్ మార్కెట్ లేకుంటే ఒక షాపింగ్ మాల్ ఆ టైప్ అన్నట్టు. అందులో పనిచేసేటోళ్ళు వాళ్ళని ఎందుకు లెక్క పెడతాడు ఆ రకంగా అన్నట్టు. కాంట్రాక్ట్ నిబంధనలను మార్చిండు, మారుస్తాడు. సమీక్షలో ఫైనాన్షియల్ సమీక్షల్లో ఫైనాన్షియల్ గ్యారంటీలపై తీసుకున్న నిర్ణయాలు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల దగ్గర బ్యారేజీలు, తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదంటూ ప్రాజెక్టు సైటు మార్చడంలో నిజాయితీ లేదు. సొంత నిర్ణయాలే కదా మొత్తం. మూడు బ్యారేజీల నిర్మాణానికి క్యాబినెట్ ఆమోదం తీసుకోలేదు. క్యాబినెట్లలో ఏ మంత్రి అయినా నోరు తెరిచి మాట్లాడతాడా, ఎదురు తిరుగుతాడా? వీళ్ళు పోయి ఆడ రెండు మూడు గంటలు కూర్చున్నాక కూర్చొని కూర్చొని వెనక కాయలు కాసినాక ఇక లాస్ట్కి వస్తాడు. వచ్చినాక వీళ్ళు ఆ లోపల ఒక్కొక్కరు మూడు మూడు నాలుగు నాలుగు ఛాయలు తాగి బిస్కెట్లు తిని కూర్చుంటారు. కూర్చొని ఇక లాస్ట్కి వచ్చి అందరు ఛాయలు తాగిరా బిస్కెట్లు తిన్నరా అంటాడు. రైట్ ఇక మీరు పోయిరా అని చెప్తాడు. కథం. అది క్యాబినెట్ మీటింగ్ వాళ్ళది, అట్లుంటుంది. క్యాబినెట్ అనుమతి లేకుండానే రెండు వేల పదహారులో జీవో రెండు వందల ముప్పై ఒకటి, రెండు వందల ముప్పై రెండు, ముప్పై మూడు జీవోలు జారీ చేసిండు. ఇక ఆయన చేతిలో ఉన్నది కత్తి, జుట్టు అన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి. అప్పుడు ఎవరిని మాట్లాడనీయకపోయా, ఇంజనీర్లను మాట్లాడనీయకపోయా, కలెక్టర్లను కలెక్టర్లు మాట్లాడితే నాకంటే ఎక్కువ తెలుసా మీకు అని కలెక్టర్లనే, ఇంజనీర్లను కూడా అదే అని. ఎవరు ఇప్పుడు గాడిద చేసే పని గాడిద చేయాలి, గుర్రం చేసే పని గుర్రం చేయాలి. ఈ ఒక పని ఇంకో వాళ్ళు చేస్తే ఎట్లుంటుందంటే వ్యవహారం ఇగో కాళేశ్వరం కూలినట్టు ఉంటుంది. వాప్కోస్ తుది డిపిఆర్ రాకుండానే కాళేశ్వరానికి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల ఖర్చు అంటూ ప్రధానికి KCR లేఖ. Project report, detail project report రాకుండానే ఇక ఈయన డెబ్బై ఒక్క వెయ్యి అయిందని చెప్పేసి ప్రధానికి లేఖ రాసిండు. ప్రధానికి రాసిన లేఖతో అంచనాలను కూడా KCR రూపొందించినట్లు తెలుస్తోందన్న కమిషన్. ప్లానింగ్, నిర్మాణం, ఆపరేషన్ నిర్వహణ లోపాలకు కారణం. ప్రత్యక్ష పరోక్ష ఆదేశాల వల్లే మూడు బ్యారేజీల్లో లోపాలు. నిపుణుల కమిటీ నివేదికను పట్టించుకోకపోవడం, సమీక్షల్లో ఫైనాన్షియల్ గ్యారంటీలపై తీసుకున్న నిర్ణయాలు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల దగ్గర బ్యారేజీలు కట్టాలన్నది పూర్తిగా KCR వ్యక్తిగత నిర్ణయం. అన్నారం బ్యా బ్యారేజ్ కూడా లుంగలు ఏర్పడ్డాయి, వాళ్ళు ఇట్లా బొక్కలు పడి లీకేజ్ అవుతుంది. ఇంకా అది మొత్తం మీడియా మొత్తం చూపించలే. ఎలక్షన్ ముందల ఇంకా అన్నారం కూడా ఇట్లా అయిందనేసరికి ఆ బోట్లలో పోయి సంచులలో ఉసుక నింపి ఆ లుంగలో లేస్తున్నారు. ఆ ఏవైతే పడ్డాయో లీక్ అవుతుందో అందులో తీసుకపోయి ఉసుక సంచులు వేసిర్రు. అంటే ఏది కడితే ఎంత దరిద్రమైన ప్రాజెక్ట్ అంటే Kaleshwaram project. దాని గురించి మళ్ళీ ఓని ఏమో రెండు వందల నలభై కిలోమీటర్ టన్నెలు ఇన్నెలా అని ముచ్చట చెప్తాడు. ఏ ముచ్చట ఏం లాభం? దున్నపోతు పాలిస్తుందా? Kaleshwaram project కూడా గంతే. కట్టుడు నుంచి కూలుడు దాకా సర్వం కేసీఆరే. సీఎంలా కాకుండా ఇంజనీర్ల వ్యవహారం. E N C engineering in chief K C R మరి మామూలు కాదు కదా. తందానా అన్న నాటి మంత్రి హరీష్ అండ్ అధికారులు. నిశ్శబ్ద నేరస్తుడు నాటి ఆర్థిక మంత్రి ఈటల. నిశ్శబ్ద నేరస్తుడే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు, దాని మీద ఎక్కడ కూడా మరి నోరు మెదుపుతలేడు. ఏం జరిగినాయి ఆయన నోరు తెరిస్తే కూడా నిజాలు బయటపడతాయి. మరి నిపుణుల కమిటీ నివేదికను కావాలనే తొక్కిపెట్టారు. క్యాబినెట్ ఆమోదం లేకుండానే అంచనాల పెంపు. క్యాబినెట్ ఆమోదం ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు ప్రభుత్వం అయితేనేమో క్యాబినెట్ ఆమోదం ఉంటుంది. వాళ్ళదో షాపింగ్ మాలు, ఓ సూపర్ మార్కెట్, అది ఆ సూపర్ మార్కెట్లో వీళ్ళంతా ఎంప్లాయీస్, అందులోకి ఏ స్టాక్ రావాలి ఏ స్టాక్ పోవాలి అనేది ఆ సూపర్ మార్కెట్ ఓనర్ నిర్ణయం తీసుకుంటాడు. సేమ్ అటనే తీసుకున్నాడు. మంత్రులు ఏంది ఛాయ్ బిస్కెట్లు ఛాయ్ బిస్కెట్లు ఛాయలు అద్దుకోవాలి, తినాలి, వెళ్ళిపోవాలి మంత్రులు. అట్లా ఉండే వాళ్ళది క్యాబినెట్. నామినేషన్స్పై అప్పగించి కాంట్రాక్టు సంస్థలకు లబ్ధి. ఇక నామినేషన్ మరి ఇక నామినేషన్ మీదనే ఇస్తేనే కదా వీళ్ళకు మొత్తం వరదలు వచ్చేది. ఎక్కడ జర్ర ఏమైనా తక్కువ పడ్డది అంటే వెళ్తే ఏంటంటే ఎమ్మటే అంచనా వ్యయం పెంపు, అంచనా వ్యయం పెంచాలి. అంచనా వ్యయం కూడా ముప్పై నలభై సార్లు అంచనా వ్యయం పెంచారు. ముప్పై రెండు వేల కోట్లతో స్టార్ట్ అయిన Kaleshwaram project లక్ష యాభై వేల కోట్లకు పోయింది. KCR నిర్ణయమే ఫైనల్. అంచనా వ్యయం కూడా ఏదన్నా అంటే దాని అంచనా వ్యయం పెంచుర్రి, కానీ దొబ్బుకోరు. మెదడు కరిగించి రక్తాన్ని రంగరించి Kaleshwaram project కట్టా, మెదడు కరిగించి రక్తాన్ని రంగరించి Kaleshwaram project కట్టానన్న KCR మాటలు మరో విధంగా నిజమేనని తేలిపోయింది. ప్రాజెక్టు కట్టుడు నుంచి కూలుడు దాకా బాధ్యత అంతా కేసీఆర్దేనని తన బుర్రలో తన బుర్రలో పుట్టిన ఆలోచనతో ఇష్టానికి నిర్ణయం తీసుకొని తన ఇష్టం వచ్చినట్లు కాళేశ్వరం బ్యారేజీలు కట్టించారని అధికారికంగా స్పష్టమైంది. ప్రాజెక్టు నిర్మాణంలో ప్రతి చిన్న అంశం కూడా KCR కనుసన్నల్లోనే ఆయన ఇష్ట ప్రకారమే జరిగింది. జస్టిస్ ఘోష్ కమిషన్ వెల్లడి. కాళేశ్వరం కమిషను అంటే అదొక వింతైన ప్రాజెక్టు. వీళ్ళేమో దాని గురించి గొప్పగా చెప్తారు. Kaleshwaram project ద్వారా ఒక ఒక వెయ్యి ఎకరాలకు నీరు అందించిన అనుకో, పంట వంతది, ఎంత దాని మీద లాభం ఒక కోటి రూపాయలు వచ్చింది అనుకోర్రి. కానీ Kaleshwaram project ద్వారా ఖర్చు ఎంత అంటే కోటిన్నర ఖర్చు వస్తుంది. ఆ కరెంటు బిల్లులు కావచ్చు, ఆ ప్రాజెక్టు కట్టడానికి ఏదైతే వ్యయం ఉన్నదో దానికి ఇంట్రెస్టు అదంతా తీస్తే ఇక్కడనేమో కోటి రూపాయల పంట వస్తే ఖర్చు కోటిన్నర అవుతుంది. అది వింతైన ప్రాజెక్టే కదా మరి. ఎక్కడెక్కడ కట్టాల్సినవి అన్నీ మార్చుకున్నాడు. ఆ ఫామ్ హౌజ్ల మీదంగా వాళ్ళ భూముల మీదంగా నీళ్లు అందులోకి రావాలన్న ఉద్దేశంతో అదే కదా ఆయన బొట్టు బొట్టు రక్తం ఖర్చు చేసి కట్టింది. గిది కడితే అదేమన్నా నిలవ నిలబడకపోయా. దరిద్రానికి ఏంటంటే వాళ్ళు మొదలుపెట్టిన ప్రాజెక్టు వాళ్ళ హయాంలోనే కూలిపోవడము నిజంగా ప్రపంచ చరిత్రలోనే వింతైన ప్రాజెక్టు. ఎక్కడ కూడా కూలకుండొచ్చు, కట్టేటప్పుడే ఒక్కొక్కసారి కొన్ని కూలుతుండొచ్చు, కానీ కట్టినాక రన్ అయినాక వాళ్ళ ఓకే అయినాక వాళ్ళ ప్రభుత్వం హయాంలోనే స్టార్ట్ అయ్యి వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే కూలిపోవడం వింతైన ప్రాజెక్టు కథ ఇది. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే రాజకీయంగా కక్ష కాదు, వ్యక్తిగత కక్ష కాకుండా ఇక్కడ కొంతమంది బీఆర్ఎస్ కోవట్టులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళ ఒత్తిడి మేరకు చర్యలు తీసుకోకుండా ఆగొద్దు. ఎందుకంటే ప్రజల సొమ్ము ధనం మొత్తం వృధా అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే.